హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ నేను శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: అటుకులు ఒక కప్పు, బెల్లం ఒక కప్పు, పెసరపప్పు సగం కప్పు,
డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి ముక్కలు. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని పెసరపప్పుని వేయించుకోవాలి. పెసరపప్పు మాడకుండా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మనకి వేగిపోయింది. ఇప్పుడు పెసరపప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని వాటర్ పోసి పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పెసరపప్పుని రెండు సార్లు శుభ్రంగా కడిగి రెండు గ్లాసులు నీళ్లు పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత కొబ్బరి ముక్కలను వేసుకోవాలి.
ఎండు కొబ్బరి ముక్కలు కానీ పచ్చి కొబ్బరి ముక్కలు కానీ
సన్నగా తరిగి వేయించుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసి ఎర్రగా వేయించుకోవాలి. ఇవి అస్సలు మాడకుండా వేయించుకుంటూ ఉండాలి. వేగిన తర్వాత ఒక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని ఒక కప్ అటుకులను వేసుకోవాలి. ఒక కప్ అటుకులకు సగం కప్పు పెసరపప్పు తీసుకోవాలి. బెల్లం అయితే ఒక కప్పు తీసుకోవాలి, లేకపోతే ఒకటిన్నర. ఎక్కువ చక్కెర కావాలనుకున్న వారికి, తీపి కావాలనుకున్న వారికి ఒకటిన్నర కప్పు తీసుకోవాలి. ఈ అటుకులను ఎర్రగా వేపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పెసరపప్పుని ఉడికించుకోవాలి. ఇటు ఈ పొయ్యి మీద అటుకులను ఎర్రగా వేపుతూ ఉండాలి. ఇప్పుడైతే అటుకులు వేగిపోయాయి. ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అరకప్పు వాటర్ పోసుకొని బాగా కరగనివ్వాలి. బెల్లం బాగా కరిగి కొద్దిగా తీగ పాకం వచ్చేటప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. బెల్లం వాటర్ చల్లారనివ్వాలి. ఇప్పుడు మూడు గ్లాసుల పాలు తీసుకొని వేడి చేయాలి. పాలు వేడెక్కిన తర్వాత స్టవ్ కట్టేయాలి. ఇప్పుడు పెసరపప్పు పలుకుగా ఉడికిపోయింది. ఇప్పుడు అటుకులను వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు పాలు పాలు మొత్తం పోసుకోవాలి. మూడు గ్లాసుల పాలు. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలను మరియు డ్రై ఫ్రూట్స్ను వేసుకోవాలి. వేసి ఒకసారి ఉడకనివ్వాలి.
తర్వాత ఈ బెల్లం వాటర్ని వడకట్టి పోసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. చూడ్డానికి పల్చగా ఉన్న కొద్దిసేపటికి గట్టిపడిపోతుంది, పాయసంలాగా రెడీ అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, కృష్ణుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అటుకుల పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. Thanks for watching. Bye.